చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని సూరారం గ్రామంలో 1179 సర్వే నెంబర్ గల భూ కబ్జాలకు గురి అవుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వీరికి మద్దతుగా అసైన్ భూముల హక్కుల పోరాట సమితి రాష్ట్ర convener Shivaraj, co convener Bhupal, Shivaraj, Bhupal, Krishna Madiga, Saibaba, Nagaraju, assign భూమి లబ్ధిదారులు మేకల సిద్ధరాములు, మేకల మల్లేశం, మేకల మానెమ్మ, దుర్గమ్మ, గంగమ్మ తదితరులు రైతులు ఉన్నారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చినటువంటి పేదలైనటువంటి భూములకు ఇవాళ పరిరక్షణ లేకుండా పోయింది. ఇలా ఇందిరమ్మ కాలం నుంచి సాగు చేసుకుంటున్న భూములపైన రియల్ ఎస్టేట్ వ్యాపారులు కుమ్మక్కై, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రెవెన్యూ అధికారులు కుమ్మక్కై ఇలా పేద రైతులను ఏదో విధంగా వాళ్ళ అలసటను, వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుతనాన్ని చూసుకొని వాళ్ళకి ఎంతో కొంత చేతి పెట్టి రైన్ కింద వాళ్ళకు ఎంతో కొంత డబ్బు ఎరచూపి ఇలా మొత్తం భూములు లాక్కున్నటువంటి పరిస్థితి ఇలా శంకరంపేట మండలం సురారం గ్రామంలో మేము వెలుగులోకి తీసుకోవడం రావడం జరిగింది. ఇలా భూములు పరిశీలించిన తర్వాత ఇలా కరీంనగర్ నుంచి వచ్చినటువంటి వలసవాది ఇలా సంపత్రావు ఆధ్వర్యంలో కొన్నటువంటి లీజుకు తీసుకున్నటువంటి భూములను వీళ్ళకు తెలియకుండానే రైతుల పేరు నుంచి మళ్ళీ పట్టా మార్పిడి కూడా ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు వెసులుబాటు సాదా బైనాల మీద బైనామాలతోని వెసులుబాటు కలిగించినందుకు ఆ రూపంలో వీళ్ళ పేర్ల మీద లేకుండానే మార్చినట్టుగా సమాచారం ఉంది. కానీ దాన్ని మేము ఆర్టీఐ తరఫున, ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ప్రకారం మేము ఆర్టీఐ పెట్టాం, చిన్నశంకరంపేట మండలంలో పెట్టాం. రియల్ మొత్తం దాని సమాచారం సేకరించి దీనికి బాధ్యులైన మీద కఠిన చర్యలు తీసుకొని రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం విడనాడి ఇలా రైతుల పక్షాన నిలబడి రైతులకు భూములు దక్కేంత వరకు కూడా ఈ అసైన్ భూముల హక్కుల పోరాట సమితి పోరాటం చేస్తుంది, వాళ్ళకి అండగా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం.
శంకరంపేట మండలం నా పేరు మేకల సిద్ధరాము. మా భూమి 1179 సర్వే నెంబర్లో మా భూమి ఆ దగ్గర భూమి ఆక్రమించుకున్నామని ఈ మా పక్కకున్న మా బారిపల్లె సర్పంచ్ మళ్ళా మాలకు వస్తున్నాడు. కొన్నది తక్కువ, వచ్చేది ఎక్కువ. వచ్చే భూములకు ఎక్కువ వచ్చి దౌర్జన్యం చేసి వచ్చే డోజర్ బండి నడిస్తే డోజర్ బండి ఆఫ్ చేసి మా పని నడిచే పని ఆఫ్ చేసిండు. మాది ఎటు కాకుండా చేసి మేము మధ్యలో ఇరికిచ్చిండు. మా పేరు మీద, ముగ్గురు పేరు మీద, మా అమ్మ పేరు మీద ఉంది, మా తమ్ముని పేరు మీద 1179 సర్వే నెంబర్ మా అమ్మ పేరు మీద ఉంది, మా తమ్ముని పేరు మీద ఉంది, మళ్ళీ నా పేరు మీద ఉంది. మా ముగ్గురు పేరు మీద కలిస్తే 3 ఎకరాల 3 గుంటలు మాకు మొత్తం ల్యాండ్. మొత్తం ల్యాండ్లోకి వెళ్ళి అలాకెళ్ళి అర్ధ దగ్గర 30 గుంటల దాకా, దగ్గర నుంచి 30 గుంటలు సుమారు వాళ్ళు కబ్జా చేస్తామని ఆలోచనలో మమ్మల్ని రాణిస్తలేరు.
నిన్న మొన్న కొన్నది అది ఏడాది క్రితం. మేమున్నదేమో 60-70 ఏళ్ళ క్రితం, 100 ఏళ్ళ దగ్గర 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 100 ఏళ్ళ క్రితంలా మా తాతలు కొట్టిన భూమి, మా తాతలు సంపాదించిన భూమి వాళ్ళ మా పేరు మీద ఉంది, మాకు అన్ని ఆధారం ఉంది. వాళ్ళకేం ఏం లేదు, ఇంకా కొన్నోళ్ళ పేరు మీదనే ఉంది. ఇంకా వాళ్ళు వచ్చి మాట్లాడినా మేము మాట్లాడుతుంది, కానీ వీళ్ళు వచ్చి మా మీదకి పుస్తకొస్తూ కొట్లాడుతాం, కొడితే దౌర్జన్యం చేస్తున్నారు. వాళ్ళు నలుగురు అయిపోయారు, మేము లేము.
మండలం గ్రామానికి చెందిన రైతులము. మరి మెదక్ జిల్లాలో 1179 సర్వే నెంబర్లో ఉన్నటువంటి అసైన్ భూమి సుమారు 650 ఎకరాలు ఇక్కడ అసైన్మెంట్ భూమి ఉన్నది. దీనికి గతంలో ఇందిరమ్మ రాజ్యం నడుస్తున్న క్రమంలోనే అందరికీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి టైంలో పట్టా సర్టిఫికేట్లు ఇచ్చి మాకు లోన్లు, ప్రభుత్వపరమైన బ్యాంక్ లోన్లు కూడా మాకు ఇచ్చారు. దాంట్లో మేము ఇంతో అంతో దాన్ని డెవలప్ చేసుకున్న క్రమంలో కొన్ని కొన్ని సందర్భాల్లో ఆరోగ్యం పరిస్థితి లేనప్పుడు ఎవరినన్నా అప్పు అడుక్కున్నప్పుడు దానికి ఆసరాగా చేసుకొని మరి ఇక్కడ కరీంనగర్ వలసవాది పల్సాని సంపత్రావు అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి ఇక్కడ అసైన్మెంట్ భూములు, పట్టా భూములు కలిపి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ గెస్ట్ హౌజ్లు, భవనాలు, గెస్ట్ హౌస్ నిర్మించుకొని మరి ఇక్కడ ఆయన అమ్ముకొని మన రాజస్థాన్ వాళ్ళకి అమ్ముకొని పోయాడు. మరి ఇక్కడ మాకు జరుగుతున్న అన్యాయాలను మరి మేము ఎదిరించడానికి మేము రైతులందరం మూకుమ్మడిగా వచ్చినాము. ఆ సంపత్రావు, పల్సాని సంపత్రావుకు సంబంధించిన ఏజెంట్లు కొందరు ఇంతటితో ఆగకుండా ఎంతమంది రైతులను ఆసరాగా చేసుకొని వాళ్ళందరి భూములను అన్యాక్రాంతం చేయడానికి కంకణబద్దులై ఉన్నారు. కావున వీరందరిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని మా రైతులకు న్యాయం చేకూర్చాలని మేము విన్నవించుకుంటున్నాం.
ఎవరు వాళ్ళు అన్యాక్రాంతం చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు ఎవరు?
ఎవరు తర్వాత సూల దయానంద్ సర్పంచ్, బయటపల్లి సర్పంచ్, మరి మన శివరాం, కాట్రాల శివరాం మాదిగ, దాంతోపాటు ఇంకా కొందరు వ్యక్తులు కలిసి ఈ భూదందా చేస్తున్నారు. కాబట్టి వీరందరిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని అసైన్మెంట్ భూముల కనుక గెస్ట్ హౌజులు కానీ వాళ్ళ గోశాలలు కానీ ఉన్నట్లయితే తక్షణమే ప్రభుత్వ అధీనంలోకి తీసుకోవాలని మేము విన్నవించుకుంటున్నాం.
మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా పర్యటనలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అసైన్డ్ భూములను పరిరక్షణ పేరుతో పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా సూరారం గ్రామంలో, చిన్నశంకరంపేట మండలం సూరారం గ్రామంలో పర్యటించడం జరిగింది. ప్రజా సంఘాలు, ఎంఆర్పిఎస్, అసైన్డ్ భూముల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో పర్యటనకు వచ్చినాం. సూరారం గ్రామంలో ఉన్నటువంటి 1179 సర్వే నంబర్లో పట్టా భూమితో పాటు కొంత అసైన్డ్ భూమి ఉన్నది. ఆ భూమిలో ప్రభుత్వ స్కీముల కింద ఇచ్చినటువంటి రైతులకు భూములు ఉన్నాయి. అవిటి భూములను సారవంతంగా సాగు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి భూములను ఏదో ఇబ్బంది పడి పేద రైతులు, దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నటువంటి భూమిలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొందరు దళారులు భూములను అద్దెకు తీసుకుంటామని, లీజుకు తీసుకుంటామని, రైలుకు తీసుకుంటామని చెప్పేసి కౌలుకు తీసుకుంటామనే పేరు మీద భూముల్లోకి అన్యక్రతం చేసి వాళ్ళ అత్యవసరాల కోసము, ఆరోగ్యాలు బాగలేకపోతేనో ఇంకెందుకు అవసరాల నిమిత్తం కోసం వాళ్ళను డబ్బులు ఎరదూపి ఎకరానికి 10,000, 20,000, 30,000, లక్ష, లక్షన్నర, 2 లక్షల దాకా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు రాసుకున్నటువంటి ఒప్పంద పత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒప్పంద పత్రాలను పెట్టుకొని ఈ దొంగ సర్టిఫికేట్ తయారు చేసుకొని పీఓటీ కింద భూములను మార్చుకున్నటువంటి పరిస్థితి వెలుగులోకి వచ్చిందన్న సంగతి తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ దాదాపు ఒక 10-20 మంది రైతులు ఉన్నారు. ఒక 30 ఎకరాల భూమి దాకా అన్యక్రతమైన సంగతి ప్రభుత్వానికి తెలియదీసుకుపోవడానికి మేము ఈ రోజు దళిత సంఘాల తరఫున అసైన్డ్ భూమి కమిటీ తరఫున రావడం జరిగింది. ఈ స్కామ్ ఏదైతే ఉన్నదో, ఈ దళారులు చేసినటువంటి దందా ఏదైతే ఉన్నదో, పేదల భూముల్లో వచ్చి పేద రైతులకు మా నోట్లో మట్టి కొట్టే పరిస్థితి వచ్చింది కనుక ఈ భూములను కాపాడడం కోసము ప్రభుత్వాన్ని అనుసరిస్తాము. గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఈ భూమి ఏదైతే ఉందో ఆ దళితులకు, రైతులకే భూమి దక్కేటట్టుగా పోరాటం చేయడానికి మేము సంసిద్ధం ఉన్నాం. ఈ రోజు పరిశీలన పేరు మీద వచ్చినాము, భూములను పరిశీలిస్తూ ఉన్నాము, రికార్డును కూడా ఎంక్వైరీ చేసుకుంటాము. ఈ రోజు గతంలో మన శంకరంపేట ఎంఆర్ఓ గారికి ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద దరఖాస్తు చేసుకున్నాము. ఆ ఇన్ఫర్మేషన్ యాక్ట్ వచ్చిన తర్వాత రైతులందరినీ సమీకరించి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ భూములు మళ్ళీ రైతులకు దక్కేదాకా పోరాటం నిర్వహిస్తామని చెప్పేసి దళిత సంఘాల తరఫున, అసైన్డ్ భూమి ఐక్య పోరాటం తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రైతులందరినీ ఈ ఏరియాలో ఉన్నటువంటి రామాయంపేట, నిజాంపేట, చేగుంట, వెల్దుర్తి, శివంపేట అన్ని మండలాల్లో ఉన్నటువంటి భూములను అన్యక్రాంతం జరుగుతుంది. అది ఎవరున్నారు, ఎంత పెద్దవారు ఉన్నారు అని చెప్పి పరిశీలన తీసి ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఎమ్మెల్యే కూడా.